గారు కూడా ఫ్లవర్ బుకే ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాం. Doctor B Navya madam, D F O Avinash Jaisimha sir గారిని కూడా ఫ్లవర్ బుకే ఇచ్చి మన హానరబుల్ మినిస్టర్ మీదకి ఆహ్వానిద్దాం. ఎక్విప్మెంట్ కూడా సార్ పరిశీలించడం జరుగుతుంది. మీరందరూ మీ ఎనర్జీ చెప్పండి. దేశ భవిష్యత్తు మన చేతిలోనే ఉంది అని అంటారు. సో మీ చేతుల్లోనే ఉంది. అట్లీస్ట్ మీరు ఆలోచించే విధానం కూడా ప్రమాదాన్ని నివారించే కెపాసిటీ ఉందని నేను చెప్తాను. సో ఇప్పటిలోనే రియల్ హీరోస్ అంటే సినిమా యాక్టర్స్, హీరోయిన్స్ వంటి బాధ్యతాయుతమైన ఆఫీసర్ అయినటువంటి రెస్పాన్సిబిలిటీ ఫైర్ ఆఫీసర్స్ అని. సో ఈ ఫైర్ ఆఫీసర్స్ వల్లనే ఎందుకు దీనికి ఉపయోగిస్తారనేది అందరికీ ఒక ఐడియా వచ్చిందా? సో మన లేడీస్ కాబట్టి చాలా వీక్గా ఉన్నాం, అవన్నీ మోయలేరు అక్క, ఎందుకు అవన్నీ చెప్పడం. గారిని అందరినీ కూడా మనం వేదిక మీదకి ఆహ్వానిద్దాం. Sir, please come on to dais sir. Me
D F O గారికి, రీజనల్ ఫైర్ ఆఫీసర్ గారికి, హేమలత గారి కార్పొరేటర్ గారికి కట్టలేమన్నమాట. అటువంటి ఎమర్జెన్సీ సర్వీసెస్ అందిస్తున్న ఫైర్ డిపార్ట్మెంట్కి ఇంకా క్రిటికల్ రోల్ ప్లే చేస్తున్న ఈ డిపార్ట్మెంట్కి ప్రభుత్వం నుంచి అలాగే సొసైటీ నుంచి కూడా ఇంకా ఎక్కువ రికగ్నిషన్ రావాల్సిన అవసరం అయితే ఉంది. ఇందాక వాళ్ళు ఒక వర్క్ షాప్ కింద అరేంజ్ చేసి వాళ్ళు యూజ్ చేసే ఎక్విప్మెంట్, అలాగే వాళ్ళ టెక్నిక్స్ ఎలా యూజ్ చేస్తారు, అవన్నీ కూడా మాకు డెమో ఇవ్వడం జరిగింది. అవి చూసిన తర్వాత నిజంగా ఎంత కీ రోల్, క్రిటికల్ రోల్, ఎంత రిస్క్తో కూడిన వాళ్ళ జాబ్, నేచర్ ఆఫ్ జాబ్ అనేది మనకి అర్థమవుతుంది. సో మనం కూడా సొసైటీలో ఈ అవేర్నెస్, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు జరగకుండా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి అనే దాని మీద అవగాహన ఉండటం కూడా మనకు చాలా అవసరం. ఈ help line number fire department one zero one, ఇది కూడా అందరికీ తెలిసి ఉండాలి. అలాగే మహిళలు ముఖ్యంగా ఎప్పుడు వంటగదిలో వంట చేస్తారు, గ్యాస్ ఇదంతా యూజ్ చేస్తాం కాబట్టి దాని మీద కూడా ఒక అవగాహన ఉండాలి. ఎలాగా మనం ఆ, ఈ ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాగే దీపావళి ఆ, రకరకాల ఫంక్షన్ జరిగినప్పుడు కూడా ఎలాగా ఫైర్ సేఫ్టీ ప్రాక్టీసెస్ మనం అడాప్ట్ చేసుకోవాలి, వీటి మీద కూడా అవేర్నెస్ అందరికీ కలిగి ఉండడం అనేది కూడా చాలా అవసరం.
వన్ వీక్ ఏదో చేశాము, లేకపోతే మీకు ట్రైనింగ్ ఇచ్చారు అనేదే కాకుండా అప్పుడప్పుడు ఏ ఏ ఏమి చెప్పారు అది రివైండ్ చేసుకోవడము, ఎట్లా ట్యాకిల్ చేయాలా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో అనేది మనము రివైండ్ చేసుకుంటే మెమరీని మనం ఎప్పుడైనా అట్లాంటి యాక్సిడెంటల్ ఇష్యూస్ వచ్చినప్పుడు ట్యాకిల్ చేసుకునేకి స్మార్ట్గా పానిక్ కాకుండా ఉండేదానికి చాలా అవకాశం ఉంటుంది. నాకు తెలిసి రాయలసీమలో మా ఫ్యాక్టరీస్లో మేము ఫేస్ చేసిన ఫైర్ యాక్సిడెంట్స్ నాకు తెలిసి రాయలసీమలో ఎక్కడ ఫేస్ చేసిండారండి. సో ఎప్పుడైతే ఫైర్ అయినప్పుడు మా దగ్గర ఉన్న ఎంప్లాయీస్ రెగ్యులర్గా ట్రైన్ అయింటారు కాబట్టి they are able to handle things and no casualties అండి. యాక్చువల్గా నాకు తెలిసి టూ థౌజండ్ సిక్స్టీన్ సెవెంటీన్లో మేము ఇచ్చిన లై లీజ్ ల్యాండ్ ఏదైతే ఇచ్చారో ఆల్రెడీ వన్ వీక్ నుంచి డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్స్ అందరు కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. నా సైడ్ నుంచి ఇంకా ఇంకా రిక్వెస్ట్ ఏమంటే సార్, మీరు ఈ పెద్ద పెద్ద కాంప్లెక్స్లు అనుకోండి, లేకపోతే షాపింగ్ అనుకోండి, లేకపోతే హోటల్స్ అనుకోండి, హాస్పిటల్స్ అనుకోండి, where there is a possibility of having accidents, you have to have regular inspections. N O C ఉన్న మాకు ఉంది ఓసీ, అంటే ఎన్ఓసి ఉంటుంది ఒక ఫైవ్ ఇయర్స్ అని. మనం ఫైవ్ ఇయర్స్ కాకుండా ఒక త్రీ మంత్స్కో సిక్స్ మంత్స్కో వచ్చి అందరికి ఇన్స్పెక్ట్ చేసి ఎక్కడైనా ఇష్యూస్ ఉంటే వాళ్ళని కరెక్ట్ చేసుకోమని చెప్పేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు కూడా కరెక్ట్ చేసుకుంటారు. చేసుకోకుండా ఎప్పుడైనా డిజాస్టర్ అయిందంటే it be become a major subject, major issue అవుతుంది. అలాగే ఎక్విప్మెంట్స్ కూడా నేను రీజనల్ ఫైర్ ఆఫీసర్కి రిక్వెస్ట్ చేశాను, ఏమైనా ఎక్విప్మెంట్స్ కావాలా, అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్స్ కావాలా, నేను <clears throat> మంత్రిగా ఉన్నా కాబట్టి నాకు ప్రపోజల్స్ పంపిస్తే ఏమైనా పుష్ చేసి ఫాలో ఫాలో అప్ చేసేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడే డిజాస్టర్ మేనేజ్మెంట్ నుంచి డిపిఎం గారు మాట్లాడినారు, వాళ్ళు చెప్తా ఉండ్రి ఫాలో అప్ చేస్తున్నామని. అ- అట్లాంటి ప్రపోజల్స్ ఏమన్నా ఉంటే నాకు ఇస్తే నేను పుష్ చేసేదానికి అవకాశం ఉంటుంది. సో పుష్ చేసుకుని ఫాలో అప్ చేస్తేనే అవుతుంది. ఎందుకంటే కోరికలు వందల్లో ఉంటాయి, మనకు చేసేదానికి బడ్జెట్స్ అవి just five percent ten percent ఉంటాయి. హండ్రెడ్ రూపీస్ రిక్వైర్మెంట్ ఉంటే ఫైవ్ టు మనం పుష్ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. సో ఆ ప్రపోజల్స్ మీ సైడ్ నుంచి పర్స్యూ చేసినా మాకు కూడా అందజేస్తే we will be able to pursue and then get it done అనమాట. So that's my request from all all the officers here. And మీ పిల్లలు ఏం నేర్చుకున్నారు?
నవ్య మేడం మాట్లాడినటువంటి మన ఫైర్ యాక్సిడెంట్స్ జరిగితే ఏ నెంబర్కి కాల్ చేయమని చెప్పారు?
వన్ జీరో వన్ కదా. సో ఆ వన్ నాట్ వన్ మీద మన డిఎఫ్ఓ సార్ అవినాష్ జయసింహ సార్ గారు తన సొంత కళను ఉపయోగించి ఒక సాంగ్ అయితే రాసి department.
Eight hundred water డ్రాప్గా divide అయిపోయి మంట ఆరిపోతుంది. అదే పెట్రోల్ డీజిల్ అంటే అంటుకున్నప్పుడు మనం వాటర్ వేసినాం అనుకోండి, ఇప్పుడు చూడండి ఒకసారి, పెట్రోల్ అంటుకుంది లేదా డీజిల్ అంటుకుంది లేదా ఇంట్లో ఉండే ఆయిల్ అంటుకుంది అనుకోండి, అప్పుడు నీళ్ళు వేసినామంటే ఆరిపోకపోగా ఇంకా పైకి లేస్తుంది, మంట ఇంకా పైకి లేస్తుంది. ఎందుకంటే వాటర్ డెన్సిటీ ఎక్కువ ఉండడం వల్ల వాటర్ కిందికి వెళ్ళిపోతుంది, మంట పైకి లేస్తుంది అనమాట. దీన్ని ఇట్లా ఆర్ప- ఇట్లా అంటుకున్నప్పుడు ఈవెన్ మనం ఇంట్లో కూడా వంట చేసేటప్పుడు ఏమవుతుందంటే ఇట్లా ఆ, వంటలు చేస్తూ ఉంటాం. చేసినప్పుడు ఇది అంటుకుంటుంది కళాయి. అంటుకున్నప్పుడు ఎట్లా ఆర్పాలంటే ఒకసారి పేపర్తో ఆర్పి చూపిస్తాను చూడండి. ఆక్సిజన్ కట్ ఆఫ్ చేస్తాను ఇట్లా కొద్దిగా వెడల్పు చేసుకోండి. ఇట్లా గ్యాస్ అంటుకుని కాలుతూ ఉంటుంది అనుకోండి, గ్యాస్ లీక్ అవుతుంది, మంట మండుతుంది. అలాంటప్పుడు ఏం చేస్తుంటే ఒక బ్లాంకెట్ తీసుకొని మనకు గాలి ఆక్సిజన్ అందకుండా ఇట్లా కప్పేస్తే మంట ఆరిపోతుంది. తర్వాత రెగ్యులేటర్ బంద్ చేసుకోవాలి. మనకు అవకాశం ఉంది అనుకోండి, వెళ్ళి రెగ్యులేటర్ దగ్గర బంద్ చేసుకుంటాము, బయటికి వాతావరణంలో తీసుకొచ్చి పెడతాము అన్నమాట.
Please come on to the dais, sir. Second prize, you have ladder drill competition, first prize P Nageswararao, fireman, Kurnool Fire Station. Congratulations, sir. Second prize C Ramanjaneyulu, fireman, Kurnool Fire Station. Congratulations, sir. Station. Congratulations, sir. Ladder drill competition లో first prize P Nageswararao sir, five. Please come on to the dais, sir. Somu Nayak sir. Thank you, sir. Thank you so much. మా రియల్ హీరోస్ అందరికీ కూడా. అండ్ మన జాయింట్ నెక్స్ట్ చిన్న బజార్ సార్ గారిని.